To my channel. Mahashivratri ఎందుకు జరుపుకుంటాము, దీని వెనుక ఉన్న కథలు ఇప్పుడు తెలుసుకుందాం. మన భారతదేశంలో అత్యంత పవిత్రమైన రోజు ఒకటి మహాశివరాత్రి రోజు. ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. కానీ ఒక ప్రశ్న మనందరికీ మనసులో ఉంటుంది, మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాము? ఈ రాత్రికి అంత ప్రత్యేకత ఎందుకు ఉంది? దీనికి సమాధానం తెలుసుకోవాలంటే మన పురాణాల లోతుల్లోకి వెళ్ళాలి. శివుడు లయకారకుడు, బ్రహ్మ సృష్టికర్త, విష్ణు స్థితి కారకుడు, శివుడు లయకారకుడు. శివుడు కేవలం వినాశకుడు కాదు, అతడు అజ్ఞానాన్ని నాశనం చేసి జ్ఞానాన్ని ప్రసాదించే దేవుడు. అందుకే శివుని ఆరాధన అంటే మనలోని అహంకారం, లోభం, క్రోధాన్ని త్యజించడం. శివుడు లింగ రూపంలో అవతరించిన రోజు. ఫస్ట్ కథ. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్పవారు అనే వివాదం జరిగింది. అప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుంచి భూమి వరకు విస్తరించిన అగ్నిస్తంభం అవతరించింది. బ్రహ్మ ఆ అగ్ని స్తంభం పైభాగాన్ని కనుగొనడానికి హంసగా మారాడు. విష్ణువు కింద భాగాన్ని కనుగొనడానికి వరాహ అవతారం ఎత్తాడు. కానీ ఎంత ప్రయత్నించినా ఆ అగ్నిస్తంభానికి ఆది అంతం లభించలేదు. అప్పుడు ఆ అగ్నిస్తంభం నుంచి శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడు. ఇదే రోజు మహాశివరాత్రి. అందుకే శివలింగాన్ని ఆరాధించడం మహాశివరాత్రి ప్రత్యేకత. రెండవ కథ తెలుసుకుందాం. సముద్ర మదనం అండ్ నీలకంఠుడు. దేవతలు అసురులు కలిపి సముద్ర మదనం చేశారు. అమృతం రావాలంటే ముందుగా వచ్చినది హాలాహలం, ఘోరమైన విషం. ఆ విషం మూడు లోకాలను నాశనం చేసే స్థాయిలో ఉంది. అప్పుడు ఎవరు ముందుకు వచ్చారు? శివుడు. లోకాల రక్షణ కోసం ఆ విషాన్ని తాగాడు. కానీ అది కడుపులోకి వెళ్లకుండా పార్వతీదేవి ఆయన గొంతును పట్టుకుంది. అందుకే శివుని గొంతు నీలంగా మారింది. అప్పటి నుంచి ఆయన పేరు నీలకంఠుడు. ఈ మహా త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ చేస్తారు. ఇప్పుడు మూడవ కథ. మహాశివరాత్రికి మూడవ కథ ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పార్వతీదేవి తపస్సు. పార్వతీదేవి శివునిని భర్తగా పొందేందుకు తీవ్రమైన తపస్సు చేసింది. ఆమె చేసిన తపస్సుకు మెచ్చిన శివుడు మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున ఆమెను భార్యగా స్వీకరించాడు. ఈ కారణంగా మహాశివరాత్రిని శివ పార్వతి కళ్యాణ దినంగా కూడా భావిస్తారు. ఎందుకు రాత్రంతా జాగరణ? సాధారణంగా పండుగలు పగలు జరుపుకుంటారు, కానీ శివరాత్రి మాత్రం రాత్రి. ఎందుకు? ఈ రాత్రి మనస్సును అత్యంత ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం చేయడానికి అనుకూల సమయం, శివతత్వాన్ని అనుభవించే క్షణం.
రాత్రంతా జాగరణ అంటే మనలోని అజ్ఞాన నిద్రను విడిచిపెట్టడమే. శివరాత్రి ఉపవాసం ఎందుకు? శివరాత్రి అంటే ఆకలితో ఉండడం కాదు, ఇంద్రియ నియంత్రణ, మనస్సు శుద్ధి, ఆత్మ పరిశీలన. బెల్లం, పాలు, బిల్వ పత్రాలతో శివుని అభిషేకించడం మన జీవితంలో పవిత్రతను సూచిస్తుంది. మహాశివరాత్రి సందేశం. శివుడు చెప్పేది ఒకటే, నీవు ఎవరో తెలుసుకో, అహంకారాన్ని విడిచిపెట్టు, శాంతిని పొందు. మహాశివరాత్రి అంటే దేవుడిని కోరుకోవడం కాదు, మనలోని శివతత్వాన్ని మేల్కొల్పడం. శివుడు అవతరించిన రాత్రి, లోకాలను రక్షించిన రాత్రి, శక్తి శివ సంయోగం జరిగిన రాత్రి. ఈ పవిత్రత రాత్రిని మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇలా పురాణాలలో ఇలాంటి కథలతో మహాశివరాత్రి ఎందుకు వచ్చిందో, ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.